జై భవాని, జై జై భవాని, జై దుర్గా భవాని. భక్త మహాశయులకు మనవి. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం పొన్నూరులో వేంచేసినటువంటి శ్రీ కనకదుర్గా భవాని అమ్మవారి ఆలయము మరి నిర్మాణం చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము నా ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం జరిగి ఉన్నది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి భక్తుల కోరిక తీరుస్తూ, కొలిచిన వారి కొంగు బంగారం చేస్తూ, కోరిన కోరిక తీర్చే తల్లి కలియుగ దేవతైనటువంటి శ్రీ కనకదుర్గా భవాని అమ్మవారు. ఆ యొక్క అమ్మవారికి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం పౌర్ణమి నుండి ప్రారంభమై డిసెంబరు ఆఖరి వరకు, అనగా జనవరి పద్నాలుగో తేదీ వరకు కూడా ఆ ఆరు మాసాలు కూడా ప్రతి కార్యక్రమాన్ని భక్తులచే చేయించబడుతూ చేయిస్తూ భక్తుల సహాయ సహకారాలతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనికి ఈ యొక్క కమిటీ సభ్యులందరూ అందరూ కూడా మరి వారి వంతు సహాయపడి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతూ మరి ఈ యొక్క ఆలయాన్ని సక్రమంగా నిర్వహిస్తూ అర్చక స్వాములు కానీ, కమిటీ వారు కానీ, భక్తులు కానీ అమ్మవారికి ఏ కాలములో ఏది అవసరమవుతుందో అది చక్కగా భక్తులు సమకూర్చి ఆ యొక్క అమ్మవారికి దసరా ఉత్సవాలు కానీ, ఆషాఢ శ్రావణ మాస కార్యక్రమాల్లో కానీ, మరి భవానీ దీక్షలో ఉన్నప్పుడు భవానీలకు అన్నసంతర్పణ కార్యక్రమం కానీ, మరి ఈ యొక్క ఆనందజ్యోతి ఊరేగింపు కార్యక్రమం కానీ, ఇలాంటి కార్యక్రమాలలో క్రమం తప్పకుండా ప్రతి ఏటా కూడా ఈ యొక్క ఆలయం జరిగే కార్యక్రమాలు మరి ఆషాఢ మాసం పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం నుంచి ప్రారంభమై, అనగా ఫస్ట్ కార్యక్రమం అనేది శాకాంబరి, ఆ శాకాంబరి అలంకారంతో ప్రారంభమై శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం వరకు ప్రతి వారం కూడా ఒక ప్రత్యేక కార్యక్రమాలు. ఈ నలభై రోజుల పాటు సుహాసిలసి సామూహిక సహస్రనామ కుంకుమార్చన, కోటి కుంకుమార్చన జరుపుతూ ఈ కార్యక్రమాన్ని భక్తులు సహాయ సహకారాలతో కమిటీ వారి సౌజన్యంతో ఆలయ అర్చక స్వాముల వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా కొనసాగుతున్నవి. ఈ కార్యక్రమాలు అమ్మవారి ఆలయము జీబీసీ రోడ్డు ఎంట ఉన్నదంటే ఊరు వెలపడినటువంటి ఈ యొక్క ఆలయము పునర్నిర్మాణం కొరకు స్థలం మరి చూసే కార్యక్రమంలో ఉన్నాము. మనకు ఈ యొక్క ఆలయాన్ని సరిపానుగా స్థలం కనుక దాతలు ఇచ్చిన సో ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ఇంకా అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఉన్నది. కాబట్టి మరి ఈ యొక్క వీడియో చూసిన దాతలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ ఆలయానికి మీ వంతు సహాయాలు అందించి ఆలయ పునర్నిర్మాణంలో భాగస్వాములై మరి మీ వంతుగా స్థలం నుంచి దాతలుంటే దాతలుగా ప్రదాతలుగా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి ఈ ఆలయ కార్యక్రమాలలో భాగస్వాములై పాలు పంచుకొని అమ్మవారి ఆలయ పునర్నిర్మాణం కొరకు చేసే కార్యక్రమాన్ని సఫలం చేసి ఆ సర్వే జన సుఖినో భవంతు అంటే సర్వజనులు బాగుండాలి, ఆ సర్వజనులు మనం ఉండాలి అని కోరుకొని ఈ కార్యక్రమం జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి భక్తులు యావల మంది కూడా మీ యొక్క మద్దతు తెలిపి మరి ఈ కార్యక్రమాన్ని సఫలం చేసి ఈ యొక్క నూతన పునర్నిర్మాణాన్ని దిగ్విజయం కోరుతున్నాము. ఇట్లు శ్రీ కనకదుర్గా భవానీ దేవాలయ పాలక మండలి మరియు ఉత్సవ కమిటీ. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా భవానీ మాతకు జై.